శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి పాపాలకు మూలం అనే ఒక చక్కని బేతాళ కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవులు పడే పాటలన్నింటికీ స్త్రీలే కారణమంటారు. కానీ నీవు పడే శ్రమకు ఆడది కారణమైనట్టు నాకు తోచటం లేదు. అయినప్పటికీ ఆడవాళ్ల మూలంగా మగవాళ్ళు ఎలా పాపిష్టివాళ్లైపోయేది తెలియచేసే ఒక కథను నీకు చెబుతాను. శ్రమ తెలియకుండా ఉండగలందులకు దాన్ని విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు మాండవ్య మహాముని తపస్సు చేసుకుంటూ ఉండగా రాజభటులు దొంగను వెతుకుతూ వచ్చి మాండవ్యుడే దొంగ అనుకుని ఆయనను తీసుకుపోయి కొరత వేశారు. దేహం చాలించిన పిమ్మట మాండవ్యుడు యముడి వద్దకు వెళ్ళి ఆయనను, నాకీ కొరత బాధ ఎందుకు కలిగించావు అని అడిగాడు. నీవు చిన్నతనంలో తూనీగలను ముళ్లతో గుచ్చి బాధించావు, అందుచేత నీకు కొరత బాధ కలిగించాను అని యముడు జవాబిచ్చాడు. అజ్ఞానంతో చేసిన ఆ చిన్న తప్పుకు ఇంత శిక్ష విధిస్తావా? నీవు శూద్రుడవుగా మానవ జన్మ ఎత్తు అని మాండవ్యుడు యముణ్ణి శపించాడు. ఆ శాపఫలం అనుభవించటానికి యముడు విదురుడుగా జన్మించాడు. అతడు భూమిపైన ఉన్న 100 ఏళ్ల కాలము అర్యముడనే ఆదిత్యుడు యముడి పని నిర్వహిస్తూ వచ్చాడు. యముడు ప్రాణులకిచ్చే శిక్షలను నిర్ణయించటంలో పొరపాటు చేసినందువల్లనే మునిశాపానికి గురి అయినందువలన ఆర్యముడు యమలోకానికి వచ్చి నరకబాధలు అనుభవించే వారి పాపాలను గురించి, పాప కారణాలను గురించి ఎంతో శ్రద్ధగా విచారిస్తూ వచ్చాడు. ఇలా చేసినందువలన ఆర్యముడికి ఒక వింత సంగతి తెలియవచ్చింది. నరకబాధలు అనుభవించటానికి వచ్చిన వారిలో 100కి 90 మంది పాపులు తాము స్త్రీల మూలానే పాపకార్యాలు చేశామంటూ వచ్చారు. దాదాపు ప్రతి పాపి అదే మాట అంటూ ఉండటం చేత అర్యముడికి ఇందులో కొంత నిజం ఉన్నదేమోననిపించింది. యముడు 100 ఏళ్ల కాలం భూలోకంలో గడిపి విదురజన్మ ముగించి తన పదవికి తిరిగి రాగానే అర్యముడు ఆయనతో తాను తెలుసుకున్న విషయం కాస్త చెప్పేశాడు. యముడు కూడా ఈ విషయం దీర్ఘంగా యోచించాడు. ఎక్కువ పాపాలకు స్త్రీలే కారణమైనట్లయితే పాపులను అంత కఠినంగా శిక్షించటం అధర్మమవుతుంది. మగవాళ్లు చేసే పాపాలకు కొంత శిక్ష స్త్రీలు కూడా పొందవలసి ఉంటుంది.
యముడికి తన చిన్ననాటి విషయం జ్ఞాపకం వచ్చింది. ఆయన తల్లి సంజ్ఞాదేవి యముణ్ణి కన్న తరువాత తన భర్త అయిన సూర్యుడి వద్ద తన ఛాయను ఉంచి తాను పుట్టింటికి వెళ్ళిపోయింది. తరువాత ఛాయ యముణ్ణి తన సవతి కొడుకులాగా చూస్తూ సొంత పిల్లలను ఎక్కువగా చూసింది. ఇది సహించలేక యముడు ఆమెను తన్నాడు. యముడి కాలు విరిగి భూమిపై పడేలాగా ఛాయ శపించింది. తరువాత యముడు తన తండ్రి అయిన సూర్యుడి అనుగ్రహంతో ఎలాగో ఆ శాపం నుంచి విముక్తుడు కావలసి వచ్చింది. ఇదంతా జ్ఞాపకం చేసుకుంటే యముడికి కూడా ఒకవేళ స్త్రీలే అనేక పాపాలకు మూలకారణమేమో అన్న సందేహం కలిగింది. అయినప్పటికీ తగిన విచారణ లేకుండా ఏ నిర్ణయానికి రాకూడదు. అందుచేత యముడు తన అనుచరులలో ఒకడైన చండుడనే వాణ్ణి పిలిచి, నాయనా చండా, నువ్వు 10 ఏళ్లపాటు మనిషివిగా భూలోకంలో చరించి పురుషులు చేసే పాపాలకు మూలకారణం స్త్రీలు అవునో కాదో స్పష్టంగా తెలుసుకుని రావాలి. మనుషులకు డబ్బు అవసరం. అందుచేత నీకు 1,00,000 బంగారు దీనారాలు ఇప్పిస్తాను. అక్కడ ఉండే కాలంలో నీకు దేవతాశక్తులేవి ఉండవు. మామూలు మనిషిలాగే బతుకు. తగిన కన్యను చూసి పెళ్ళాడు. సంసార జీవితం గడుపు. నీ పుణ్యపాపాలు చిట్టా వెయ్యవద్దని చిత్రగుప్తుడితో చెబుతాను, తెలిసిందా అన్నాడు. మానవలోకంలో 10 సంవత్సరాలుండటమంటే చండుడికి మనస్కరించలేదు. కానీ యముడు చేసే ధర్మ నిర్ణయం తన పైన ఆధారపడబోతున్నదని గ్రహించాక అతడు మానవుడు కావటానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. యముడు చండుణ్ణి 30 ఏళ్ల అందగాడుగా తయారు చేసి 1,00,000 బంగారు దీనారాలిచ్చి భూమిపైన నీ ఇష్టం వచ్చిన స్థలానికి వెళ్ళు అన్నాడు. చండుడు చండసింహుడని పేరు పెట్టుకుని ఏకంగా ఇంద్రప్రస్థంలో దిగాడు. దేవలోకానికి పోటీగా మయుడు నిర్మించిన ఆ మహానగరం ఆనాడు భరతవర్షానికంతటికీ మేటి పట్టణం. అక్కడ లేని వైభవం లేదు, నాగరికత లేదు. చండసింహుడు ఆ నగరంలో నివాసం ఏర్పాటు చేసుకుని తాను కాశ్మీర దేశపు వ్యాపారినని చెప్పుకుంటూ మహాసంపన్నుడిలాగా జీవితం గడపసాగాడు. నగరంలోని ఎందరో కులీనులు తమ కుమార్తెలను అతనికిచ్చి పెళ్లి చేయటానికి ప్రయత్నించారు. అతను సౌదామిని అనే కన్యను ఎంచి పెళ్లాడాడు. ఎందుకంటే ఆమె చాలా అందగత్తె, వాళ్ళది చాలా గొప్ప వంశం. కానీ సౌదామిని తండ్రి ఏమాత్రమూ ఆస్తిపరుడు కాడు. ఆయనకు, ఆయన కొడుకులకు, కూతుళ్లకు ఉన్న ఆస్తి యావత్తు వారి వంశగౌరవమే. సౌదామిని ఎంత అందమైనదో అంత అభిమానము, వంశాభిమానము కలది. తండ్రి ఇంట ఎంత బీదగా బతికినప్పటికీ ఆమె మనసులో చిన్న ఆలోచనలు కలిగేవి కావు. ఈ లక్షణాలన్నీ చూసి చండసింహుడు తన భార్యను ఎంతో ప్రేమగా చూస్తూ పువ్వులలో పెట్టి పూజించాడు. ఆమె ఏ కోరిక కోరినా మరుక్షణం దాన్ని తీర్చేవాడు. ఎందుచేతనంటే అతని వద్ద పుష్కలంగా డబ్బున్నది. పెళ్లి అయ్యి దరిద్ర బాధ ఏమిటో తెలియకుండా పోయినాక సౌదామినిలో చిత్రమైన మార్పు కలిగింది. భర్త తనకు దాసుడైన కొద్దీ అతన్ని మరింత దాసానుదాసుణ్ణి చేసుకున్నది.
అతను తనను ఆకాశానికి ఎత్తిన కొద్దీ అతనికి అందకుండా పోయింది. ఆమె కోరికలు ఆజ్ఞలుగా మారాయి. ఆమెకు వెనక ఉండిన ఆత్మాభిమానం వల్ల మాలిన అహంకారంగా పరిణమించింది. అయినా చండసింహుడు ఆమె ఇష్టానుసారం జరగనిచ్చాడు. తాను ఆమె ఆజ్ఞలు పాలించటం వల్ల ఆమెకు కలిగే ఆనందం చూసి అతను కూడా ముచ్చటపడేవాడు. సౌదామిని తన భర్త వద్ద ధనపు పాత్ర ఉన్నట్లుగా ప్రవర్తించింది. తన చెల్లెళ్లకు అత్యంత వైభవంగా పెళ్లిళ్ళు చేయించింది. తన భర్త చేత సరుకులు కొనిపించి తన అన్నలిద్దరినీ సముద్ర వ్యాపారం మీద పంపింది. ఇక ఏనాడు చూసినా చండసింహుడి ఇల్లు రాజాధిరాజుల ఇళ్లకు తక్కువ లేకుండా వెలిగిపోవలసిందే. పండగలు పబ్బాలు వస్తే వారి ఇంట జరిగే విందులు నగరంలో మరెక్కడా జరగటానికి వీల్లేదు. ఇలా చండసింహుడు తెచ్చుకున్న డబ్బంతా ఖర్చయిపోయింది. అయితే అతనికి నగరంలో అంతులేని పరపతి ఉండటం చేత అతని సంసారం నిర్విఘ్నంగా సాగిపోయింది. ఇప్పుడు చండసింహుడికి తన భార్య కోరిన కోరికలన్నీ తీర్చే శక్తి లేదు. భర్త తనకు ఏమాత్రం అడ్డుపుల్ల వేసినా ఆమె కాళీ అవతారంలాగా అయిపోతున్నది. అందుచేత అతను భార్య ఎదుటపడటానికే భయపడుతున్నాడు. అతనికిప్పుడు ఒక్కటే ఆశ, అతని బావమరుదులు సముద్రాల మీద లాభసాటి వ్యాపారం చేసుకుని తిరిగి వస్తే తన పరువు కొంత దక్కుతుంది. అందుకని వారి రాక కోసం అతడు ఎదురు చూడసాగాడు. చివరకు వారు రానే వచ్చారు. ఒకడు సముద్రం మీద పడవ మునిగి సరుకంతా నష్టమై చావు తప్పించుకుని ప్రాణాలతో ఇల్లు చేరుకున్నాడు. రెండోవాడు వ్యాపారం చేసినంత చేసి వచ్చిన డబ్బంతా అక్కడికక్కడే తగలేసి ఒట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చాడు. చండసింహుడు ప్రజలను వంచించి స్నేహితులను మొహమాట పెట్టి అప్పులు చేసి కొంతకాలం బతికాడు. భార్య అతనిపై బద్ధవైరం కట్టింది. బాకీదారులు అతని దగ్గర డబ్బు లేదని తెలుసుకున్నారు. వాళ్ళు అతన్ని తొందర చేయసాగారు. అతను కూడా చాతనైన మట్టుకు వారిని తప్పించుకుని తిరగసాగాడు. చివరకు వ్యవహారం న్యాయస్థానం దాకా వెళ్ళింది. రాజభటులు అతన్ని పట్టుకుపోవటానికి వచ్చారు. చండసింహుడు తన గుర్రాన్ని ఎక్కి రాజభటులకు అందకుండా పారిపోసాగాడు. దారిలో కొందరు తనను పట్టుకోవటానికి వస్తే వారిని తన కత్తికి బలిచేశాడు. తరువాత చండసింహుడు మారుపేరు పెట్టుకుని ఇతర దేశాలలో దొంగతనాలు చేసి, హత్యలు చేసి, తాగుబోతులతో జూదాలాడి హేయమైన జీవితం గడిపి తన గడువు 10 ఏళ్లు నిండగానే తిరిగి తన రూపం పొంది యమలోకానికి చేరుకున్నాడు. యముడు అతన్ని చూస్తూనే, వచ్చావా చండ, నిజం ఏమిటో తెలుసుకున్నావా? మగవాళ్లు చేసే పాపాలన్నింటికీ ఆడవాళ్లేనా మూలకారణం? వారి బాధ్యత ఎంత అని అడిగాడు. స్వామి, మగవాళ్లు చేసే పాపాలకు ఆడవాళ్లు ఎంతమాత్రమూ కారకులు కారు. బాధ్యత అంతా మగవాళ్లదే అన్నాడు చండుడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, చండుడు యముడితో అలా ఎందుకు చెప్పాడు? సౌదామిని మూలంగానే కదా అతను అన్ని కష్టాలు పడి అన్ని పాపాలు చేసినది. బాధ్యత అంతా మగవాళ్లదేననటంలో అతని ఉద్దేశం ఏమై ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చండుడు చెప్పిన దానిలో అబద్ధం ఏమీ లేదు. అతని అనుభవం కూడా ఆ విషయాన్నే రుజువు చేస్తున్నది. పురుషులు తమ ఆనందం కోసం ఆడవాళ్లలో స్వార్థాన్ని, అతిశయాన్ని ప్రకోపింపచేస్తారు. వాటి వల్ల తమకు చిక్కులు వచ్చినప్పుడైనా తమ తప్పు దిద్దుకోక పాపాలకు పూనుకుంటారు. చండసింహుడు దారిద్ర్య బాధ అనుభవిస్తూ కూడా తన వద్ద డబ్బు లేదని భార్యకు చెప్పలేదు. సౌదామిని దారిద్ర్యం ఎరగనది కాదు. డబ్బు దుర్వ్యయం చెయ్యటంలో ఉండే ఆనందాన్ని చండసింహుడు తన తృప్తి కొరకు ఆమెకు నేర్పాడు. ఆమెను ఆకాశానికెత్తి అహంకారం నేర్పాడు. ఆమెను యజమానురాలులాగా చూసి ఆమె తనను సేవకుడల్లే చూసేటట్లు చేసుకున్నాడు. దీనికంతకు నిజంగా బాధ్యుడు చండసింహుడే కాని అతని భార్య ఎంతమాత్రమూ కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.